Young hero Akkineni Naga Chaitanya, heroine Sobhita Dhulipala గత ఏడాది వివాహ బంధంలోకి అడుగుపెట్టిన విషయానికి తెలిసిందే. డిసెంబర్ నాలుగో తేదీన చైతన్య, శోభితల వివాహం గ్రాండ్గా జరిగింది. కొంతకాలంపాటు ప్రేమలో ఉన్న వీరిద్దరూ ఇరు కుటుంబాల అంగీకారంతో హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో వేద మంత్రాల మధ్య ఒక్కటయ్యారు. ఆ తర్వాత నుంచి వివిధ సందర్భాల్లో వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు. శోభిత చైతూపై లవ్ను ఎప్పటికప్పుడు Social Media లో వ్యక్తపరుస్తుంటారు. రీసెంట్గా కొన్ని నెలల తర్వాత చైతూ క్లీన్ షేవ్ ఫేస్ను చూడనున్నట్లు తెలిపారు. ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చి విజయం సాధించిన తండేల్ కోసం కొన్ని నెలలుగా నాగచైతన్య గడ్డం పెంచిన విషయానికి తెలిసిందే. ఇప్పుడు తన భర్త క్యూట్ పిక్ను పోస్ట్ చేసింది శోభిత. ఇన్స్టా స్టోరీలో పోస్ట్ చేసిన ఆమె హార్ట్ సింబల్ యాడ్ చేయడంతో ఫుల్ వైరల్గా మారింది. డీజే ప్లేస్లో ఉన్న చైతూ ఫోటో షేర్ చేసి హార్ట్ టచ్ చే అంటూ క్యూట్గా పోస్ట్ పెట్టింది. క్రీమ్ కలర్ స్వెట్ షర్ట్ వేసుకుని చైతూ ఫుల్ హ్యాపీ మూడ్లో ఉన్నట్లు కనిపిస్తున్నారు. ప్రస్తుతం Social Media లో శోభిత పోస్ట్ వైరల్గా మారగా నెటిజన్లు స్పందిస్తున్నారు. వావ్, సూపర్ పిక్ అని కామెంట్లు పెడుతున్నారు. హార్ట్ ఎమోజీస్తో కామెంట్ బాక్స్ నింపేస్తున్నారు. శోభిత పోస్ట్ స్క్రీన్ షాట్ను వైరల్ చేస్తున్నారు. తమ Social Media వాల్స్లో పోస్ట్ చేస్తూ ఫుల్ ఖుషీ అయిపోతున్నారు అక్కినేని ఫ్యాన్స్. మరోవైపు ఇటీవల శోభిత, చైతూ మంచి మనసు చాటుకున్నారు. క్యాన్సర్తో పోరాటం చేస్తున్న చిన్నారులను కలిసి వారితో గడిపారు. కొంతసేపు మాట్లాడారు. హైదరాబాద్లోని సెయింట్ జూడ్ ఇండియా చైల్డ్ కేర్కు వెళ్లి పలువురు చిన్నారులతో సరదాగా గడిపారు. వారికి ధైర్యం కూడా చెప్పారు శోభిత, చైతూ. అంతేకాదు ఆ కేర్ సెంటర్ సిబ్బందితో కూడా మాట్లాడారు. పిల్లల ఆరోగ్యం గురించి వివరాలను క్లియర్గా అడిగి తెలుసుకున్నారు. ఆర్థిక సహాయం కూడా చేసినట్లు తెలుస్తోంది. అనంతరం పిల్లలు, కేర్ సిబ్బందితో ఫోటోలు దిగారు. అందుకు సంబంధించిన ఫోటోలు ఇటీవల నెట్టింట వైరల్గా మారాయి. కొత్త జంట మంచి మనసును అంతా కొనియాడారు.